బిగ్ బాస్‌లో ప్రస్తుతం సోనియా అలాగే అక్- య- నిఖిల్, పృథ్వీల మధ్య ఏం జరుగుతుందనేది లైవ్ ఎపిసోడ్ చూసిన వాళ్ళకి చాలా క్లియర్‌గా అర్థమవుతుంది. నిన్న సాటర్డే ఎపిసోడ్‌లో నీ గేమ్ అస్సలు బాగలేదు అని సోనియాకి చిన్నోడు, పెద్దోడు అని నువ్వు డైవర్ట్ అవుతున్నావు అని చెప్పినప్పటికీ కూడా సోనియా తన పని తను చేసుకుంటూ విష్ణుమిని టార్గెట్ చేసింది. అయితే ఇక్కడ సోనియా ప్లాన్ ఏంటి? అసలు ఆహ్, తను నిఖిల్‌కి, పృథ్వీకి ఎందుకు దగ్గరైంది? విష్ణుకి, సీతకి వీళ్ళందరికీ ఎందుకు దగ్గర అవ్వలేదు? కావాలని చిన్న చిన్న ఇష్యూస్‌తో ఎందుకు గొడవ పెట్టుకోవాలనుకుంటోంది అంటే, ఇక్కడ సోనియా నిఖిల్ అలాగే నిఖిల్ అలాగే ఆహ్, ఆహ్, పృథ్వీతో వీళ్ళ ముగ్గురు కలిసి ఒక ట్రయాంగిల్ ఫ్రెండ్‌షిప్ లాగా, అంటే ఫ్రెండ్‌షిప్‌కి ప్రాణం ఇచ్చేస్తారు వీళ్ళు అన్నట్టుగా ఒక క్రియేషన్ చేసిందనమాట. అంతేకాకుండా నేను ఈరోజు ప్రోమోలో కనుక మనం చూసినట్టయితే ఒక మాట ఉంది. ఏమనంటే ఆహ్, సార్ నిఖిల్‌కి నిఖిల్ క్లాన్‌లో నేను లేకపోతే నా గైడెన్స్ తనకి చాలా అవసరం అని చెప్పేసి చెప్పింది. అసలు ఈమె గైడెన్స్ ఏంటి? ఈమేంటి? అసలు ఈమె చేస్తున్న పనులేంటి? ఎవరికైనా క్లారిటీ ఉందా? పొద్దున్న లెగవడం, కాఫీ తాగడం, మొహం కడుక్కోవడం, కూర్చుని వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి. ముఖ్యంగా విష్ణుప్రియ ఫస్ట్ టార్గెట్ ఈ అమ్మాయికి, సోనియాకి. మీరు అభయ్‌ని కానీ, నిఖిల్‌ని కానీ, పృథ్వీని కానీ ఈ ముగ్గురులో ఎవరిని టచ్ చేసినా కూడా వాళ్ళు విష్ణుప్రియకి ఇ- ఇట్లానే చెప్తారు. అయితే మెయిన్‌గా నిఖిల్ బ్రెయిన్ అండ్ ఆ అభయ్ బ్రెయిన్‌ని బాగా వాష్ చేసేసి సోనియా విష్ణుప్రియకి ఎగెయిన్స్ట్‌గా అంటే వ్యతిరేకంగా వీళ్ళని తయారు చేయాలనుకుంటోంది. అంతేకాకుండా వీళ్ళ ప్లాన్ ఏంటి అంటే నిఖిల్ అండ్ పృథ్వీ ఇద్దరూ కూడా మంచి గేమ్ టాస్క్స్ ఆడ్- ఆడే స- సత్తా ఉంది. సో వీళ్ళిద్దరినీ కూడా నా కంట్రోల్లో పెట్టుకుంటే వాళ్ళ ఫ్రెండ్షిప్‌ని యూజ్ చేసుకుని నేను టాప్ ఫైవ్‌కి వెళ్ళే అవకాశం ఉందని కూడా తను అనుకుంటోంది. అయితే మీరు అనుకోవచ్చు ఇంత ఫస్ట్ సెకండ్ వీక్‌లోనే ఇంత స్ట్రాటజీనా? ఖచ్చితంగా ఇదే స్ట్రాటజీ. లేకపోతే వాళ్ళు ఇప్పుడు మణికంఠ ఉన్నాడు. మణికంఠ ఎక్కువ గేమ్ గురించి ఆలోచిస్తాడు. ఈవెన్ చాలా కన్నింగ్ బ్రెయిన్ ఉన్న యష్మి కూడా తన బ్రెయిన్ గురించి, తన గేమ్ గురించి, తన గెలుపు గురించి ఆలోచిస్తుంది. కానీ ఒక్క సోనియా మాత్రం విష్ణుప్రియని, లేదంటే శేఖర్ పాషాని, లేదంటే ఇంకెవరినైనా ఎందుకు టార్గెట్ చేస్తుంది? బయట విష్ణుప్రియకి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అంతేకాకుండా తనకి మంచి ఆహ్, స్కిల్స్ ఉన్నాయి కూడా. అంటే కామెడీ చేసే స్కిల్స్ ఉంది, మంచి బ్యూటీ ఉంది, ఆహ్, డాన్స్ అండ్ యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి. కానీ సోనియాకి సోనియా విషయంలో తను ఏమనుకుంటుందంటే నాకన్నా తను పాపులర్ కాబట్టి ఎలాగైనా సరే తనని పడగొట్టి నేను వెళ్ళడానికి నిఖిల్ అండ్ పృథ్వీ కావాలి అనుకుంటుంది. అయితే నిఖిల్ క్లాన్‌లో ఇప్పుడు సోనియా చేరటం నిఖిల్‌కి చాలా పెద్ద మైనస్ పాయింట్. కానీ అదే క్రమంలో తను కనుక తను కనుక మంచిగా చేస్తే అదే తనకి, అంటే నిఖిల్ కనుక నిజాయితీగా ఆడితే అదే తనకి బెనిఫిట్ అవుతుంది కూడా.